TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా బాగుంది. మరి ఎంతవరకు ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు అప్లై చేయడం తడువు వస్తుంది, కానీ మీరు గత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలి అనుకుంటూ నిర్లిప్తంగా ఉండడం, అప్లై చేయకపోవడం వల్ల మీకు ఉద్యోగాలు రావడం లేదు. అదేవిధంగా ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన చక్కగా మీరు అన్ని పనులు మీరు సాధించుకుని వెళ్తూ ఉంటారు. కాకపోతే భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వామ్యంతో పాటు వ్యాపార భాగస్వామ్యంతో ఉన్నటువంటి వాళ్ళతో మీరు వితండవాదం చేసుకోకుండా జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే మీరు విజయాలు సాధిస్తారు. అదేవిధంగా మరి భాగ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు కొన్ని ఉపకారాలు జరుగుతాయి. తర్వాత మీ పిల్లల విషయమై మీరు టెన్షన్స్ పడుతూ మీరు మీ భర్తల్ని ఏమో అనలేక గురువుల మీద అలగడం, బంధువుల మీద అలగడం, ఎవరైతే మీకు సీట్లు ఇప్పిస్తే ఇప్పించాలని చెప్పి మీరు ఇంటి పక్కన ఫేమస్ స్కూల్స్ని అడగడము, కొంచెం దూరంగా వెళ్ళలేకపోవడం, బద్ధకం. మరి వాళ్ళు వాళ్ళు చెప్తే ప్రిన్సిపల్స్ ఇస్తారా? ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఓన్ రూల్స్ వాళ్ళకు ఉంటాయి. ఆ విధంగా అయినటువంటి విషయాల్లాగా మీరు బంధుమిత్రుల మీద అలగడము ఇలాంటివన్నీ కూడా మీరు చేస్తారనమాట. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ధనం పెరుగుతుంది, సం సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, ఎక్కువ కష్టపడాలా. మరి ఈ దా ఈ వ్యవసాయం చేసేటటువంటి రైతుల యొక్క పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వాళ్ళు మంచి పంటలు ఏరుకొని వేసుకోవాలా. ఇప్పుడు ఈ ఎండాకాలంలో చక్కగా టమాటాలు, ఈ యొక్క బంగాళదుంపలు, పచ్చిమిర్చి ఇలాంటివి వేసుకుంటే మంచి పంటలు పంటడానికి అవకాశాలు ఉన్నాయి పండించడానికి. అలాగే పుస్తకాల వ్యాపారము, ఈ తర్వాత ఈ యొక్క ఉల్లిపాయల వ్యాపారము, ఇటువంటి ధాన్యాల వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు అధికమైనటువంటి ఆదాయం తీయడానికి అవకాశాలు ఉంటాయి. హోల్సేల్ మార్కెట్స్ మార్కెటింగ్ చేసేటటువంటి వాళ్ళకి, కూరగాయల కమిషన్ ఏజెంట్లకి, రియల్ రియల్టర్స్కి, బిల్డర్స్కి ఇటువంటి వాళ్ళంతా కూడా మరి బ్రహ్మాండంగా ముందంజలో వెళతారు. తాపీ మేస్త్రులు మంచి బిల్డర్లుగా తయారై అధికమైనటువంటి సంపాదన సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎలక్ట్రానిక్స్ వ్యవహారాల్లో కంప్యూటర్ సైన్స్, తర్వాత కొత్తగా కంప్యూటర్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ స్థాపించినటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఈ యొక్క వ్యాపారాలని వీళ్ళు ప్రారంభించుకోవాలా. అదేవిధంగా మీకు చక్కగా ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలతో పాటు మానసికమైనటువంటి ఆందోళన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, అంటే ఇంకా ట్రాన్స్ఫర్లు కాలేదు మాకు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ వారం ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీరు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి అధిక పారితోషికంతో దానం చేయండి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన శనివారం నాడు మీరు చేసుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది.